జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఈఆర్ ఫౌండేషన్ తరపున మా నమస్కారాలు. అయితే గత సంవత్సర కాలంగా ఈఆర్ ఫౌండేషన్ మా గురుగారు అయినటువంటి స్వర్గీయ రామ్దాస్ సార్, ఆయన ఒక ఉపాధ్యాయ వృత్తిలో తన జీవితాన్ని విద్యార్థుల అభివృద్ధి కోసం అంకితం చేసి గణిత శాస్త్రంలో ఎంతో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులు ఎంతోమంది మాకు కూడా చదువు చెప్పి ఈ సమాజంలో గణిత శాస్త్రంపై భయంను ఒలగొట్టి తను ఎంతో సేవలు అందించి ఎంతోమంది విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దినటువంటి మా స్వర్గీయ రామ్దాస్ సార్ గారి పేరు మీద ఈఆర్ ఫౌండేషన్ అని మా మిత్రబృందం, ఈ స్టేజ్ పై ఉన్నటువంటి వ్యక్తులందరూ మా ఫౌండేషన్గా ఒక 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 ఐడియాలజీ, ఒక మనసు కలిసినటువంటి వ్యక్తులందరూ కలిసి సార్ పేరు మీద ఒక ఫౌండేషన్ చేసి ధార్మిక కార్యక్రమాలు కానీ, అదే విద్యాభివృద్ధి కానీ, ఎవరైనా విద్యార్థులకు ఫీజు కట్టలేని పరిస్థితి ఉంటే కానీ, లేదా ఎవరన్నా అపనులు గరీబులు చనిపోతే ఫౌండేషన్ తరపున ఆర్థిక సాయం చేస్తూ మా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే గత వారం క్రితము శివరాత్రి సందర్భాన్ని పురస్కరించి నవనాథ సిద్ధులగుట్ట ఆలయ కమిటీ మెంబర్లు మా చైర్మన్ గారి రాజశేఖర్ గారి దగ్గరికి వచ్చి శివరాత్రికి ఆహ్వానిస్తూ తనకు తోచిన ఆర్థిక సాయం చేయాలని కోరగా తాను శివునికి సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి సిద్ధులగుట్ట ఆలయ కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ తాను ఇరవై ఏడు వేల రూపాయలు ఎస్ ఈ కార్యక్రమానికి మీరు ఏ ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోండి అని మా ఈఆర్ ఫౌండేషన్ తరపున ఆర్థిక చే సాయం చేయడం జరిగింది. దాన్ని ఆ సంతోష క్రమంలోనే శివరాత్రికి వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతం చెప్పుదామని, శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుదామని మేము మూడు ఫ్లెక్సీలు మా ఈఆర్ ఈఆర్ ఫౌండేషన్ తరపున అక్కడ ఏది చెక్ పోస్ట్ గుట్టపై ఎక్కేటువంటి ముందు చెక్ పోస్ట్ కంటే ఒక ఐదు అడుగులు టర్నింగ్లో ఒక ఒక ఫ్లెక్సీ, ఆ తర్వాత మీద మధ్యలో గుట్టపై మధ్యలో ఒకటి, ఆ తర్వాత అక్కడ కొండపైన కార్ పార్కింగ్ దగ్గర మూడు ఫ్లెక్సీలు ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అది ఏర్పాటు చేసి నుండి ఒక గంట గంటకు ఎవరైతే ఉన్నారో సిద్ధుల కమిటీ, సిద్ధుల ఆలయ కమిటీ మెంబర్లు, ఈ ఫ్లెక్సీ తీసేయండి, ఈ ఫ్లెక్సీ తీసేయండి, ఈ ఫ్లెక్సీ బాగోదు తీయండి అని అంటే, అరే భయ్, మేము మేము వచ్చే భక్తులకు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నాం ఫౌండేషన్ తరపున. ఇది ధార్మిక కార్యక్రమం. ఈ ధార్మిక కార్యక్రమంలో వచ్చే ప్రజల భక్తులందరికీ కూడా మేము స్వాగతం చెప్పాలనుకున్నాం తప్ప ఏ రాజకీయ ఉద్దేశం లేదు మేము అని మేము తెలపడం జరిగినా కానీ మా మిత్రుడికి అటు మా చైర్మన్ గారికి అందరికి కూడా ఒక రెండు మూడు గంటలు ఫోన్ చేసి తీస్తారా లేదా, తీస్తారా లేదా, తీస్తారా లేదా అని ఆ సభ్యులు ఏదైతే సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ఆహ్వాన కమిటీ సభ్యులు మమ్మల్ని విపరీతమైన ఫోర్స్ చేయడం జరిగింది. విపరీతమైన ఫోర్స్ చేస్తే తీయడం సరైనది కాదేమో, కొంచెం ఆలోచించండి. మేము భక్తులకు స్వాగతమే కాకుండా భక్తుల భోజన వసతి కల్పించడానికి కూడా చందా కూడా ఇచ్చినాము, మాకు కొంచెం గౌరవం ఇవ్వండి, మేము ఏ ఉద్దేశం లేదని కూడా వారి కమిటీ వారిని కోరినా కానీ మీరు తీయాలంటే తీయాలా, తీయాల్సిందే అనేది మా మీద భయంకరమైన ఒత్తిడి చేస్తే మేము తీయమంటే ఒక అరగంట గంట లోపటిని ఆ ఫ్లెక్సీ చినిగిపోయింది. రాజశేఖర్ గారు అయితే మధ్యలో ఉన్నారో ఆయన తల మీద కింద కాళ్ళ దగ్గర ఇటువైపు ఎడమవైపు కుడివైపు చినిగిపోయింది. మేము అప్పుడే పోయి చూసాం, చినిగిపోయింది. సరే అక్కడ కోతులు ఆడుకుంది. సరే దాని తర్వాత సరే ఎట్లా చినిగింది ఏం చినిగింది అనేది మేము ఆలోచన చేస్తే దాంట్లో ఏముంది అంటే నిటారుగా ఇట్లా చాకుతో కోసినట్టుంది. సరే కోతులాడుకుంటే ఇట్లా పడితే ఇటన్నా ఇటు పక్కన చినిగిపోలే కానీ పైన క్లియర్గా రాజశేఖర్ గారి తలపైనే చాకుతో కోయబడింది. కింద కాళ్ళ దగ్గర ఎడమవైపు కుడివైపు అరగజం అరగజం కోయబడింది. మేము కొందరిని అడిగాం ఆలయ కమిటీ వాళ్ళు, అయ్యా ఇది ఏంది అంటే మాకేం తెలియదు, ఇది కోతులు చేసిండ్రు అని అంటే అక్కడ కొంత వాద్య వాగ్వివాదం కూడా జరిగింది. ఇది కోతుల పని కాదని కూడా మేము అన్నాం. సరే దాని తర్వాత సరే గతం జరిగింది జరిగింది అనేసి తెల్లవారి మళ్ళా నిన్న భోజనంకు భోజన కార్యక్రమం ఉండే వాళ్ళు ఆలయ కమిటీ వాళ్ళు మమ్మల్ని అవమానించారు, మాట్లాడారు, మాట్లాడి రావడం జరిగింది. మళ్ళీ తీరా సాయంత్రం చూస్తే ఆ రెండు ఫ్లెక్సీలు.